నారాయణ హాస్పిటల్లో క్యాన్సర్ రోగుల కొరకు ఆంకాలజీ విభాగాన్ని ప్రారంభించామని నారాయణ వైద్య విద్యా సంస్థల కోఆర్డినేటర్ డాక్టర్ బిజు రవీంద్రన్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ బిజు రవీంద్రన్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు అన్ని రకాల క్యాన్సర్ సమస్యలకు మెట్రోపాలిటన్ నగరాలైన చెన్నై, హైదరాబాద్ వంటి మహానగరాలకు వెళ్లవలసి వచ్చేదని, క్యాన్సర్ రోగులకు కూడా నెల్లూరులోనే వైద్య చికిత్సలు అందించాలని మా ఫౌండర్ చైర్మన్ పొంగూరు నారాయణ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు ఈ విభాగాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అనంతరం నారాయణ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి తన సందేశాన్ని అందజేశారు. కార్యక్రమంలో Red Cross Cancer Hospital chairman Vakati Vijay Kumar Reddy, medical superintendent doctor Nageswararao, Medicover superintendent doctor Yashwant Reddy, Medicover Cancer Institute head doctor Bindu Reddy, Narayana hospital వైద్యులు, నెల్లూరు నగర సీనియర్ వైద్యులు మరియు జిల్లా ఆర్ఎంపీ పిఎంపీ అధ్యక్షులు మరియు సభ్యులు, నారాయణ హాస్పిటల్ ఏజీఎం ఏసీ శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఛాయా తాహి తాహి ప్రదక్షిణతే ప్రదక్షిణం పదే పదే ఇచ్చేసి. ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయుతాం ధ్రువం. ఓం మయ మహోత్తస్సు మహోత్తస్సు. మీదే కదా.
సంస్థకి చాలా ముఖ్యమైన డేట్ ఇది. ఈరోజు మేము ఆంకాలజీ డిపార్ట్మెంట్ ప్రారంభించాము. సార్ వాళ్ళ కల, డ్రీమ్ ప్రాజెక్ట్, ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ నుంచి ఇదే డ్రీమ్ ప్రాజెక్టు. నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ తరపు నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఓపెనింగ్ ఈరోజు. నెల్లూరు ప్రజలు ఆల్మోస్ట్ అన్ని క్యాన్సర్ ప్రాబ్లమ్స్తో మెట్రో సిటీస్కి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వరకు, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ. సారు ప్రాజెక్ట్ ఏంటంటే, ఇంకా నెల్లూరు ప్రజలు ఏ క్యాన్సర్ ప్రాబ్లంతో కూడా ఎక్కడ వెళ్ళకుండా కంప్లీట్ కాంప్రహెన్సివ్ కేర్ మన హాస్పిటల్లోనే ఇవ్వాలనుకున్నారు సారు. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్తో మేము డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఈరోజు స్టార్ట్ చేసాం. దీని గురించి వివరంగా principal sir, medical superintendent sir, plus మా మా ఆంకాలజిస్ట్ గ్రూప్ టీమ్ వివరంగా దీని గురించి చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీనివాసరెడ్డి, ప్రిన్సిపల్, నారాయణ మెడికల్ కాలేజ్. ఈరోజు March second twenty twenty five Narayana medical college హిస్టరీలో ఒక గొప్ప దినం. ఎందుకనంటే ఆ, ఇంతవరకు ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, లేదా ఎటువంటి కార్యక్రమాల ద్వారా కానివ్వండి, క్యాంపుల ద్వారా కానివ్వండి, నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ తరఫున ఎన్నో స- కార్యక్రమాలు పేదలకి అందుబాటులోకి తేవ- తేవడం జరిగింది. అందులో ఇంకొక స్టెప్ అహెడ్ వేస్తూ ఆ, మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ ఆ, మంచి ఆంకాలజీ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయాలని సంకల్పించారు. దానికి మాకు ఈరోజు మాతో ఉన్నటువంటి ఆంకాలజీ నిపుణులు కూడా, ఈ క్యాన్సర్ వైద్య నిపుణులు కూడా డాక్టర్ మనోభిరామ్, డాక్టర్ స- రత్నప్రియ అండ్ డాక్టర్ శ్రీవిద్య గారు మాతో ఉన్నారు. వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులైన ఆంకాలజీ నిపుణులు. క్యాన్సర్ వ్యాధుల్లో నివారణలో కానివ్వండి, ట్రీట్మెంట్లో కానివ్వండి, ఎంతో అనుభవం ఉన్నవారు. వారు సేవలు ఈ- ఈ రోజు నుంచి మన నారాయణ మెడికల్ కాలేజీలో ఆంకాలజీ డిపార్ట్మెంట్ అందరికీ అందుబాటులోకి వస్తాయి. ఈ రోజు నుంచి ఆ, ఈ నారాయణ మెడికల్ కాలేజీ ఒక full filled complete holistic care ఇవ్వడం జరుగుతుంది. అన్ని శా డిపార్ట్మెంట్తో పాటు ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఉండడం అనేది నారాయణ సార్ గారి కల. ఎందుకంటే పేద ప్రజలు అందులో ఎంతోమంది క్యాన్సర్ బారిన పడి, ముఖ్యంగా కొలోరెక్టల్ క్యాన్సర్స్తో ఎంతోమంది వస్తున్నారు ప్రతిరోజు. గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ కానివ్వండి, ఇవన్నీ రకరకాల క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్స్, ఇవన్నీ వీళ్ళందరికీ పేదలకి అతి తక్కువ ఖరీదుతో వైద్యం.